హాయ్ అందరికి నమస్కారం. Welcome to Prashi Maa Realtors. My name is Prashanth. చాలామంది మాకు నార్త్ ఈస్ట్ కార్నర్ బిట్ కావాలని చాలామంది అడుగుతారు. చాలామంది వాస్తు నమ్మే వాళ్ళైతే చాలామంది మాకైతే నార్త్ ఈస్ట్ బిట్ కావాలి కావాలని చాలామంది అడుగుతారు. సో మీకోసం నార్త్ ఈస్ట్ కార్నర్ బిట్ ఇది. ఇలాంటి బిట్లు చాలా రేర్గా దొరుకుతాయి మీకు. నార్త్ ఈస్ట్ మళ్ళీ పెద్ద రోడ్లు అన్నీ ముప్పై ఫీట్ల రోడ్డు, ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు, రెండు పెద్ద రోడ్ల కార్నర్ బిట్టు, మంచి వెంటిలేషన్. మళ్ళీ వాస్తుపరంగా నార్త్ ఈస్ట్ ఇదే నెంబర్ వన్ బిట్టు మార్కెట్లో. డైమెన్షన్ కూడా పదిహేను పాయింట్ ఐదు ముప్పై ఎనిమిది మంచి డైమెన్షన్ ఉంది. అరవై ఐదు గజాలు ఉంటుంది. సో చూడండి, పార్కింగ్ కూడా మనకు ఈ విధంగా ఉంటుంది. పెద్ద పార్కింగ్ ఉంటుంది. ఒక చిన్న కారు కూడా పార్కింగ్ అయితే పడుతుంది. ఇది రేటు కూడా సిక్స్టీ ల్యాక్స్ చెప్తున్నారు. రేటు కూడా స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది. ఎందుకంటే ఇది క్వాలిటీ కన్స్ట్రక్షన్ కట్టారు. మీకు క్వాలిటీ అయితే కనిపిస్తుంది. మీకు ఇల్లు చూసినట్లయితే మీకు ముందు డోరు, టేక్ డోరు. సో క్వాలిటీతో కట్టారు. క్వాలిటీ విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు కాబట్టి అది ఓనర్ దగ్గరుండి కట్టించుకున్నాడు. పైన కూడా పాలిసింగ్ లైట్స్ ఉన్నాయి. సో ఓనర్ దగ్గరుండి కట్టించుకున్నాడు కాబట్టి కట్టడానికి వాల్యూ అయితే పెరుగుతుంది కాబట్టి. సో ఇది అరవై లక్షలు చెప్తున్నారు. North east corner bit. So ఇది బోడుప్పల్లో ఉంది. దగ్గరలో స్కూల్స్ ఉన్నాయి, షాప్స్ ఉన్నాయి. సో కస్టమరు సిబిల్ ఇష్యూ మీద బాధపడుతున్న వాళ్ళకైతే లోన్లు చేస్తాము. ఎవరికైతే సిబిల్ మీద లోన్లు రావో వాళ్ళకైతే లోన్లు చేస్తాము. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయండి. లోన్ పర్పస్ కానీ ఇంటి ప్రాపర్టీ పర్పస్ కానీ పైన మన నెంబర్ ఉంటుంది. ఇది అరవై ఐదు గజాలు ఉంటుంది. North east corner bit. Dimension కూడా చాలా బాగుంది. Fifteen point five and thirty eight ఉంది. సో కింద టూ రూమ్స్ వచ్చాయి. కింద కూడా మనకు టాయిలెట్ ఇది ఇవ్వడం జరిగింది. సో ఇండియన్ టాయిలెట్ ఉంటుంది. ఇది మనకు బోడుప్పల్లో ఉంది. సో బోడుప్పల్ బంగారు మైసమ్మ వెళ్ళే రోడ్డు దగ్గర అవుతుంది. ప్లస్ ఇటు బొల్లిగూడ పోయే రోడ్డు దగ్గర అవుతుంది. సో స్టెప్స్ కూడా మనకి ఈ విధంగా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. దీని మీద బ్యాంక్ లోన్ కూడా ఉంది. ప్రాపర్టీ మీరు వీడియోలో చూసినట్టు ఉంటుంది. ఇది ఓనరు దగ్గరుండి కట్టించుకుంటాడు. పైన కూడా మనకు మెయిన్ డోర్ వచ్చేసి టేక్ డోర్ ఉంటుంది. క్వాలిటీ విషయంలో ఎక్కడైతే కాంప్రమైజ్ కాదు. పైన కూడా ఒకసారి చూసుకోవచ్చు మీరు. చాలా నీట్గా ఉంటుంది ఇల్లు వచ్చేసి. మొత్తం పైన మీకు కబోర్డ్స్ మొత్తము, ఇది హాల్ ఇదంతా సిక్స్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్లో మంచి ప్లానింగ్తో కట్టడం జరిగింది. మీకు హాల్ మనకి ఈ విధంగా ఉంటుంది. మంచి ప్లాన్తో కట్టారు. సో కబోర్డు అంతా మనకు కిచెన్ కూడా ఈ విధంగా ఉంటుంది. చాలా నీట్గా ఉంటుంది ఇల్లు అయితే. మీకు చూస్తే అర్థమవుతుంది లైవ్లో. చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. చాలా ప్లాన్తో కట్టాడు ఓనర్ వచ్చేసి. ఇది కూడా మనకు బెడ్రూమ్ ఒకసారి చూడండి, చాలా నీట్గా ఉంటుంది. ప్రాపర్టీ మీరు వీడియో చూసినట్టే ఉంటుంది, లైవ్లో చూసినా కూడా. ఇంకా లైవ్లో చూస్తే చాలా బాగా అనిపిస్తుంది మీకు. ఇది అరవై ఐదు గజాల్లో మంచి క్వాలిటీతో కట్టిన ఇల్లు ఇది. మళ్ళీ నార్త్ ఈస్ట్ కార్నర్ బిట్టు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. సో వాస్తు నమ్మే వాళ్ళైతే ఇది చాలామంది లైక్ చేస్తారు. ఎందుకంటే నార్త్ ఈస్ట్ కార్నర్ బిట్ చాలా రేర్గా దొరుకుతాయి. సో మనకు పూజ గది కూడా మీకు కబోర్డ్ మొత్తం, కబోర్డ్ కూడా క్వాలిటీ కబోర్డు, నార్మల్ కబోర్డు కాదు, మొత్తం క్వాలిటీతో ఓనర్ ఉండడానికి కట్టుకున్నాడు. సో ఓనర్కి చాలా పెద్ద అంటే ఓనర్కి వేరే ప్రాపర్టీ కొన్నారు, దానికోసం అయితే ప్రాపర్టీ అమ్ముతున్నారు. సో వేరే ప్రాపర్టీ కొనడం వలన ఈ ప్రాపర్టీ తీయడం జరుగుతుంది. కాబట్టి దగ్గరుండి కట్టుకున్నాడు, క్వాలిటీ కూడా మీకు కనిపిస్తుంది లైవ్లో చూసినట్లయితే. ఇది అరవై ఐదు గజాలు ఉంటుంది. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయండి. North east corner bit. So పైన కూడా వాష్ ఏరియా ఇవ్వడం జరిగింది, పైన టూ ట్యాంక్స్ ఇవ్వడం జరిగింది. ఇది ప్రాపర్టీ.